కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిపో ప్రధానంగా వ్యవసాయంపై ఆధారపడి ఉన్నటువంటి రైతాంగాన్ని ప్రోత్సహించాలనేటువంటి ఒక భావనతోని ఇవాళ రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ కానివ్వండి రైతు భరోసా పంటకు ఆరు వేల రూపాయలు పెట్టుబడి సమకూర్చడమే కానివ్వండి ఇప్పుడు సన్నదకం వరి ధాన్యాన్ని ప్రోత్సహించడానికి ఏదైతుందో మద్దతు ధర కల్పనతో పాటుగా ప్రతి క్వింటల్కు ఐదు వందల రూపాయలు బోనస్ కల్పించటం ఇవన్నీ చేస్తున్నప్పటికీ కూడా రైతాంగానికి వ్యవసాయానికి తోడు వీళ్ళు పాడి పరిశ్రమ అనేది ప్రధానం అని చెప్పి చెప్పగా తప్పదంటుంది ఇప్పుడు పాడి పరిశ్రమ ప్రోత్సహించటానికి ఇప్పుడు గతంలో విజయ డైరీ మన దగ్గర ఇప్పుడు తదుపరి కాలంలో విజయ డైరీ నిధి ఏదైతుందో ఈ మిల్క్ ప్రొడ్యూసర్స్ కంపెనీ లిమిటెడ్ వాళ్ళు చేపట్టబడడం జరిగింది కరీంనగర్ మిల్క్ ప్రొడ్యూసర్స్ కంపెనీ లిమిటెడ్ వాళ్ళు చేపట్టడం జరిగింది వాస్తవంగా గత ప్రభుత్వం ఈ పాడి పరిశ్రమను పూర్తించడంలో భాగంగా ప్రతి లీటర్ పై నాలుగు రూపాయలు ఇన్సెంటివ్ ప్రభుత్వం ఇవ్వాలని చెప్పని పేర్కొన్నప్పటికీ లాస్ట్ వన్ టర్మ్ వాళ్ళు అమలు చేయలేకపోయింది అంతకుముందు ఇచ్చే లాస్ట్ వన్ టర్మ్ ఏదైతే ఉందో అమలు చేయలేకపోయింది ఇప్పుడు ఏమైపోయిందంటే ఇప్పుడు ప్రభుత్వ పరంగా ఆశించిన ఏదైతే ప్రతి లీటర్పై పై ప్రోత్సాహం వద్దలేకపోవటానికి తోడు ఇప్పుడు ఈ బాల సేకరణ ధర కూడా ఇప్పుడు గతంలో నలభై ఆరు రూపాయలు ఉన్నటువంటి ఒక ఆవు పాలు అది మన ముప్పై ఐదు చేసి ప్రతి లీటర్ పై శీక్రమంతా తగ్గిపోయి అదే మన ఈ ఆవు పాలే కానీ పాలే కానీ ఫీడ్ కాస్ట్ ఏదైతుందో దాదాపు రెట్టింపు అయింది ఫీడ్ కాస్ట్ పెరిగిపోయింది ఫీడ్ కాస్ట్ పెరుగు దానికి అనుగుణంగా ప్రొక్యూర్మెంట్ ప్రైస్ కూడా పెరుగుతుందని చెప్పని భావిస్తాం మనం ఇక్కడ ఏమీ రివర్స్ అయింది ఇప్పుడు ఫీడ్ కాస్ట్ ఏమో పెరిగింది రెట్టింపు అయింది ప్రొక్యూర్మెంట్ ప్రైస్ ఏదైతుందో దాదాపు పది పదకొండు రూపాయలు తగ్గిపోయింది అంటే దీనికి అంతటి కారణం ఏంటంటే మనకి ఇతర రాష్ట్రాల నుండి పాలు ఇబ్బడి ముబ్బడిగా ఇంపోర్ట్ చేసుకోవడం జరుగుతుంది అది మెయిన్ రీజన్ ఇతర రాష్ట్రాల నుండి ఏదైతుందో ఇప్పుడు గుజరాత్ కానీ మహారాష్ట్ర కానీ కర్ణాటక కానీ ఆంధ్ర కానీ ఇతర రాష్ట్రాల నుండి ఏదైతుందో పాలు అంటే ఇక్కడ మన ఇప్పుడు ప్రొక్యూర్మెంట్ ప్రైస్ ముప్పై ఐదు రూపాయలు అనుకుంటున్నాం కదా వాళ్ళు ఇంతకంటే తక్కువసారి చేస్తారు అంటే ఇది వాళ్ళకి ఎట్లా సాధ్యమవుతుందనేది కూడా ఆవుచ్చేద విషయం ఓ ఉత్పత్తి వ్యయం అనేది ఏదైతుందో మనకి ఎంత అవుతుందో వాళ్ళ కూడా అంత కావాలి ఉత్పత్తి వ్యయం అనేది ఎంత అవుతుందో మనకి ఎంత అవుతుందో వాళ్ళ కూడా అంత కావాలి ఏమైనా టెన్ పర్సెంట్ డిఫరెంట్ ఉంటుంది కావచ్చు వాళ్ళు ఇంకా రవాణా ఛార్జ్ అదనంగా అవుతుంది వాళ్ళకు రవాణా ఛార్జ్ అదనంగా అవుతుంది వాళ్ళు రవాణా ఛార్జ్ అదనంగా కాంగ కూడా మన ప్రొక్యూర్మెంట్ ప్రైస్ కంటే తక్కువ కూడా సప్లై చేస్తున్నారు ఏది అవుతుందో ఇక్కడ ఈ విజయ డేరే కానీ మన కరీంనగర్ మిల్క్ ప్రొడ్యూసర్ కంపెనీ కానీ అంటే రాష్ట్రంలో ఎవరే కానీ ఇక్కడ ధర పడగొట్టేస్తుంది దీంతో ఏమైపోయింది రైతులు పూర్తిగా నీరాజు అవుతుంది అంటే వాస్తవంగా ఇతర రాష్ట్రాలకు వెళ్ళి ఈ తక్కువ ధరకు ఏదైతే లభింప చేయడం జరుగుతుందో డెఫినెట్లీ దేర్ మస్ట్ బి అడల్ట్రేషన్ కెమికల్ మిక్సింగ్ పాల నాణ్యత పాల నాణ్యత అనేది ఏదైతున్నదో మన క్రీమ్ టెస్టింగ్ ఉన్నది కానీ ఏదైతే ఉన్నదో ఈ కెమికల్ మిక్సింగ్తో పాలు తయారు చేస్తుంది వాస్తవాలు వెలిక్కి రావాలంటే ఇతర రాష్ట్రాల నుండి ఏవైతే మన రాష్ట్రానికి దిగువతి చేయబడుతున్నటువంటి ఒక పాల నాణ్యతను చేయటం ప్రధానమని చెప్పి అంటున్నా మీరు ఫుడ్ అడల్ట్రేషన్ విభాగాన్ని బలోపేతం చేయండి ఈ వాస్తవాలు వెలికి వస్తే వినియోగదారులను మనం ఏదైతుందో వాళ్ళ ఆరోగ్యంపై నెగిటివ్ ప్రభావం చూపుతుంది ఇది దట్స్ మోర్ ఇంపార్టెంట్ ఎందుకంటే మన దగ్గర ఉత్పత్తి వ్యయం ఏదైతుందో ఇతర రాష్ట్రాల్లో కూడా సేమ్ ఉత్పత్తి వ్యయం కావాలి దానికి అవసరం పడేదే ప్రధానంగా ఏదైతుందో మొక్కజొన్న ఫీడ్ ఏదైనా కానీ మనకు అదే ప్రైస్ ఉందో వాళ్ళకి అదే ప్రైస్ ఉంది మనకు అదే ప్రైస్ ఉంది వాళ్ళకి అదే ప్రైస్ ఉన్నది మరి వాళ్ళు రవాణా ఛార్జ్ అదనంగా అవుతుంది వాళ్ళు మనకన్నా తక్కువ ధరకి కెట్టు పోస్తే ఓ పది శాతం డిఫరెన్స్ ఉంటుంది అనుకుంటే ఒక టెన్ పర్సెంట్ ఉంటే వాటి ఏదైతుంది ఇవాళ మనం ఏ రైతు చూసినా కానీ ఏదైతుందో మా సత్యాన ఈ ఉదాహరణకు అంటున్నా నేను పాపం సంవత్సరాల తరబడి నడిపించినప్పుడు చివరికి ఎత్తేసిండు అని చివరికి ఎత్తేసిండు గంగన కానీ ఎవరైనా కానీ చెప్పంటున్నా ఎందుకు ఎత్తేసిండు మనకు అందులో ఆశించినటువంటి ఒక ఫలితం కనబడటం లేదు కాబట్టి రాజిరెడ్డి ఉండే దాని కొనసాగుతుంది ఇప్పుడు దానిలో బ్యాంక్ లోన్లు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మధ్యలో తప్పుకునే పరిస్థితి లేదు రాజరెడ్డినా మధ్య తప్పుకున్న వాడు తప్పుకునే పరిస్థితి లేదు ఆయనకి అప్పుడు కాబట్టి అయితే ఈ రెండు అంశాలు నేను విజ్ఞప్తి చేస్తున్నాయి వంటి ప్రోత్సాహకం మనము ఏదైతే ఆలోచించినామో ఐదు రూపాయలు ప్రతి లీటర్ ప్రోత్సాహం చేయాలి ఇన్సెంటీవ్ ఈ రెండోది ఈ దిగుమతి ఇతర రాష్ట్రాలకు దిగుమతి అయిన ఒక పాల నాణ్యత పరీక్షల ప్రధానం వాటిపై దృష్టి కేంద్రీకరించాలని చెప్పని నేను రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రిగా విజ్ఞప్తిస్తాను